వెల్కమ్ టు అవర్ ఛానల్ రవాణా శాఖలో అక్రమ పదోన్నతులు పిఎస్ఆర్ మార్కు పాలన గత వైసీపీ సర్కార్లో రవాణా శాఖలో ఆయన కింగ్ మేకర్ ఆయన చెప్పిందే వేదం ఆయన అనుకున్న వారికే పదోన్నతులు బదిలీలు ఇలా ఆయన అనుకున్నదే తడవుగా అన్నీ చేసేసేవారు ఆయనే పి సీతారాం అంచనేలు అలియాస్ పిఎస్ఆర్ రవాణా శాఖ కమిషనర్గా గత జగన్ సర్కార్లో సుదీర్ఘ కాలం పనిచేసిన పిఎస్ఆర్ రవాణా శాఖలో ఏకచత్రాధిపత్యంగా వ్యవహరించారు బిఎస్ త్రీ లారీల కేసులో టీడీపీ నేతలపై కేసులు పెట్టి జైలుకు పంపిన ఆయన ఆ వాహనాలకు రీ రిజిస్ట్రేషన్ చేసిన రవాణా శాఖ అధికారులపై చర్యలు తీసుకోలేదో ఇప్పటికీ ప్రశ్నార్థకంగానే ఉంది ఈ కేసులో అధికారుల పాత్ర ఉందని స్పష్టంగా తేలిన వారిపై చర్యలు లేకుండా తర్వాత పదోన్నతులు ఇచ్చిన పిఎస్ఆర్ తన మార్కు చూపించారు అనంతపురం జిల్లా తాడిపత్రికి చెందిన రెండు సంస్థలు భారత స్టేజ్ త్రీ లారీలను అశోక్ లేలాండ్ కంపెనీ నుంచి కొనుగోలు చేసి బిఎస్ ఫోర్ గా చూపించి రీ రిజిస్ట్రేషన్ చేయించారనే ఆరోపణలతో రెండు వేల ఇరవైలో మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డితో పాటు ఆయన కుటుంబీకులపై జగన్ ప్రభుత్వం కేసులు పెట్టింది రెండు వేల పంతొమ్మిదిలో తాడిపత్రి ఎమ్మెల్యేగా గెలిచిన పెద్దారెడ్డి లారీల అంశంపై శాఖకు ఫిర్యాదు చేయగానే అప్పటి కమిషనర్గా ఉన్న సీతారామంజునేయులు ఆగ మేఘాలపై విచారణ జరిపించారు కేసులు నమోదు చేయించి జేసీ ప్రభాకర్ రెడ్డి ఆయన కుమారుడు అస్మిత్ రెడ్డిని జైలుకు పంపే వరకు శాంతించలేదు అయితే ఈ కేసులో అనంతపురం ఉపరవాణా కమిషనర్ ఆర్టీఓలు ఎంఈఐలు ఏఎంవిఐలు ఏవోలు ఇతర ఉద్యోగులు కలిపి మొత్తం పదిహేడు మంది పాత్ర ఉన్నట్లు గుర్తించారు వీరికి తొలుత ఛార్జ్ మెమోలు జారీ చేశారు దాంతో వాళ్లను ఉద్యోగాల నుంచి తొలగిస్తారని లేదంటే సస్పెన్షన్లు చేస్తారని అంతా భావించారు కానీ అనూహ్యంగా చార్జెస్ డ్రాప్ చేసేసి అందరికీ క్లీన్ చిట్ ఇచ్చి వారిపై ఎటువంటి చర్యలు తీసుకోకపోగా చివరికి ఇంక్రిమెంట్లతో కోత కూడా లేకుండా బయటపడేలా సీతారామాజనేలు తన చక్రం తిప్పారు ఆ తర్వాత వారిలో కొందరికి పదోన్నతులు సైతం ఇచ్చారు పిఎస్ఆర్ సూళ్లూరుపేట రవాణా శాఖ కార్యాలయ పరిధిలో రెండు వేల ఇరవై ఒకటిలో ఆయిల్ ట్యాంకర్ల కుంభకోణం వెలుగు చూసింది నాగాలాండ్ నుంచి ఎనభై ట్యాంకర్లకు నిరభ్యంతర పత్రాలు తీసుకువచ్చి సూళ్లూరుపేట ఎంఈఐ కార్యాలయంలో రీ రిజిస్ట్రేషన్లు చేశారు అయితే అసలు ఆ ట్యాంకర్లే లేవు అయినా సరే రవాణా శాఖ అధికారులు ఆర్టీఐ ఏజెంట్లతో కుమ్మక్కై ఇదంతా చేశారు ఈ కుంభకోణం వెలుగులోకి రాగా ఇందులో కీలకంగా ఉన్న విజయవాడకు చెందిన ఆర్టీఐ ఏజెంట్లను పోలీసులు అరెస్టు చేశారు సూళ్లూరుపేట ఎంబీఐ ఏఓలు సీనియర్ జూనియర్ అసిస్టెంట్లతో పాటు దీనిని పర్యవేక్షించాల్సిన ఆర్టీఓ విఫలం కావడంతో వీరందరిపై కూడా అప్పట్లో కేసులు నమోదయ్యాయి చాలా రోజులు అజ్ఞాప్తంలో ఉన్నవాళ్లు తర్వాత కోర్టు నుంచి బెయిల్ తెచ్చుకున్నారు పిఎస్ఆర్ చలవతో వీరిపైనా తర్వాత చర్యలు లేకుండా పోయాయి వారిని సస్పెండ్ కూడా చేయలేదు ఆ తర్వాత ఈ కుంభకోణంపై కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీస్ విచారణ చేయగా ఆయా అధికారులు ఉద్యోగులు ఇందులో బాధ్యులేనని తేల్చారు వారిని సర్వీస్ నుంచి తొలగించాలని ఇటీవల సిఫార్సు చేశారు ఇప్పుడు ఆయా అధికారులు ఎలాగైనా ఈ కేసు నుంచి బయటపడేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు